హాయ్ అండి, ఈరోజు మనము ఎగ్ కీమా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఎగ్ని బాయిల్ చేసి పెట్టుకొని ఈ విధంగా తురుముకోవాలండి. చూసారా, ఈ విధంగా మనం తురిమి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పక్కన కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత కాస్త చిటపట అనిన తర్వాత మీరు ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత టమోటా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా అందులో వేసుకొని ఇందులో మసాలా కూడా వేసుకోండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత కారం పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని అలాగే కలుపుకున్న తర్వాత కాస్త మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెము వాటర్ బాయిల్ అనేది స్టార్ట్ అవుతుంది. బాయిల్ అనేది స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ కోడిగుడ్డుని ఇలా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని గరిటతో మెల్లిగా కలుపుకోవాలి. కలుపుకొని అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి ఇలా కాస్త ఎక్కువ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత మళ్ళీ సిమ్లో ఒక 10 మినిట్స్ వరకు మగ్గనీయండి. పూర్తిగా డ్రై కానివ్వద్దండి, కొంచెం వాటరీగా ఉంటేనే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత మీరు చపాతీలోకి కానీ నాన్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you. Subscribe.